ఓయ్ దోస్తులు, అందరికీ నమస్కారం. మీ వాల్యుబుల్ టైంని నా వీడియోస్ కోసం కేటాయిస్తున్నారే, చాలా చాలా ధన్యవాదాలండి. ఇంట్రెస్ట్ ఉంటేనే వీడియో వాచ్ చేయండి, లేదనుకుంటే స్కిప్ చేసివచ్చు. ఈ ఐటమ్స్ అన్నీ ఏంటా అని చూస్తున్నారా? అమ్మా నాన్న వచ్చారండి ఊరి నుంచి, వాళ్ళు తీసుకొచ్చిన ఐటమ్స్ ఇవన్నీ. కూతురంటే అంత ప్రేమ మాట. ఏం లేదండి, నేను వెళ్ళినా తెచ్చుకుంటాను, ఇవన్నీ సమకూరుస్తుందమ్మా. అక్కడి నుంచి వచ్చారు కదా, మేము వెళ్ళలేదు ఈసారి. ఎప్పుడు దసరాకు వెళ్ళనండి, అయితే సంక్రాంతికి వెళ్తాను, లేకపోతే సమ్మర్ హాలిడేస్కి వెళ్తాను అనమాట. ఎక్కువగా ఏవైనా ఫంక్షన్లు ఇంపార్టెంట్ అనుకుంటే అప్పుడు వెళ్తాము. ఇంకా మీకు చూపిస్తున్నాను కదా మురిపీలండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి రవ్వ లడ్డూలు, కొబ్బరి రవ్వ కలిపి చేసి తీసుకొచ్చింది రవ్వ లడ్డూలు. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఎన్ని ఐటమ్స్ తెచ్చిందో. ఇంకా ఇవి మా హస్బెండ్కి పిచ్చి పిచ్చికి ఇష్టం అన్నమాట లడ్డూలు అంటే. ఇవి కూడా కొనేసి తీసుకొచ్చారులేండి, ఇంట్లో చేయలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇవి మినప రుబ్బొడియాలు అంటాం కదా, మినపప్పుతో తయారు చేసుకున్నవి కర్రీస్ కోసం అని చెప్పేసి. ఇంకా బనానాస్. నెక్స్ట్ వచ్చేసి ఇవి చూస్తున్నారా, ఆవకాయ అండి. ఇది స్వీట్ ఆవకాయ తీసుకొచ్చింది, ఎప్పుడు ప్రతి సంవత్సరం పెడుతుంది. ఇది కూడా స్వీట్ ఆవకాయ, కాకపోతే తొక్కుడు ఆవకాయ, ఎండు ముక్కలతో చేస్తారు, చిన్న చిన్న ముక్కలతో ఆ ఆవకాయ తీసుకొచ్చింది. ఇవి వడియాలండి, మినప వడియాలు, సారీ అండి, బియ్యంతో చేస్తారు కదా ఆ వడియాలు అన్నమాట. ఇంక ఇది సోడిపిండి అండి. నాకు అంబలంటే చాలా ఇష్టం, హెల్త్కి మంచిదని చెప్పేసి జొన్నలు అంబలి రాగులు అనుకుంటాను, రెండు కలిపి పిండి ఆడించి తీసుకొచ్చింది. ఇంకా బీరకాయలు, కొబ్బరికాయలు, బనానాస్ ఇలా అన్నీ తీసుకొచ్చిందండి. ఇంక ఇది ఎండు మామిడి ముక్కలు, పొడికారం, ఇంకా అవన్నీ తీసుకొని వచ్చింది. అన్నీ కూడా చక్కగా బ్యాగ్లో పెట్టుకొని తీసుకొని వచ్చారు. లెమన్స్ కూడా తీసుకొచ్చింది. ఇంకా చూపిస్తాను చూడండి మీకు. ఇవన్నీ తీసుకొని వచ్చారండి. అక్కడ బావ ట్రైన్ ఎక్కించిస్తారన్నమాట. అక్క వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు కదా, బావ అయితే జాగ్రత్తగా అక్కడ ట్రైన్ ఎక్కించిస్తారు. ఇక్కడ మా హస్బెండ్ వెళ్ళి జాగ్రత్తగా తీసుకొని వచ్చిస్తారు. ఎందుకంటే అది వైజాగ్ నుంచి మా ఊరికి వరకే ఎండ్ అయిపోతుంది ఆ ట్రైను. అదైతే మా ఊరు అయితే తెలుసుకోగలరని చెప్పేసి ఆ ట్రైనే ఎక్కిస్తారు ఎప్పుడు బావ. ఇంకా మామిడి కొమ్మలు కూడా తెచ్చింది చూడండి. ఏదో రోజు అన్నమాట, ఇక్కడ మామిడి కొమ్మలు 10 రూపాయలు అయితే కానీ 2 కొమ్మలు ఇవ్వడం లేదమ్మా అని చెప్పి, పూజకు అవసరం అని చెప్పేసి అక్కడి నుంచి కూడా తీసుకొచ్చింది. ఇంకా పూల మొక్కలు కూడా తెచ్చింది. ఇక్కడ చూపిస్తున్నానే మూట మినపప్పు అయిపోయింది, మినపప్పు కూడా తీసుకొచ్చింది. నాకు సంవత్సరం సరిపడా అమ్మ ఇస్తుంది. ఇంకా పెద్ద బస్తా బియ్యం అండి. ఎన్ని తెచ్చారండి అమ్మ నాన్న. నిజంగా ఎంత సంతోషం కదా. మనకు ఆస్తులు అంతస్తులు ఏం అక్కర్లేదు, ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు కూడా కోల్పోతే మాత్రం చాలా బాధ వస్తుంది. అందుకే అమ్మ నాన్న ఉన్నంత వరకే అచ్చట ముచ్చట అంటారు, నిజమా కాదా చెప్పండి. ఎనీవే ఇలా వీడియో తీసాను అనమాట.
ఇంకా నా డైలీ రొటీన్ లాగండి వంట చేస్తున్నాను. ఈరోజు సాటర్డే కదా, పెద్దగా వంట ఏమి ఉండదు. ఇంకా నాన్ వెజ్ కూడా దసరా నుంచి వండుకోలేదండి నాన్ వెజ్. అప్పటి నుంచి థర్స్డే, ఫ్రైడే, సాటర్డే పడిపోయింది కాబట్టి రేపు సండే చూద్దాం. ఈరోజు అయితే టమాటా పచ్చడి, నెక్స్ట్ వచ్చేసి ఒలోడి చిక్కుడుకాయ కర్రీ ఫ్రై చేశాను, టమాటా పచ్చడి చేశాను. ఇంకా మిక్చర్లు అవి ఉన్నాయి కదా, ఆవకాయలు అవి వేసుకొని తిందామని చెప్పేసి వంట అయితే అయింది. క్లీనింగ్ పని అయితే అవుతుందన్నమాట. నా వీడియోస్కి బాగా సపోర్ట్ ఇస్తున్నారు. ఈ సపోర్ట్ మీ అందరి సపోర్ట్ నాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంత బాగా సపోర్ట్ ఇస్తున్నారంటే అంత బాగా సపోర్ట్ ఇస్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలండి. ఎవరు కూడా నెగిటివ్గా తీసుకోలేదు. కొంతమంది మూర్ఖులు ఉన్నారు, ఆ మూర్ఖుల్ని మనం మార్చలేము, వాళ్ళ కర్మాన్ని వాళ్ళే పోతారు. ఒకవేళ మనం ఏదైనా ర్యాష్గా సమాధానం చెప్పినా, మనం మంచిగా చెప్తే చాలామంది నాకు సారీ చెప్తున్నారు, రియలైజ్ అవుతున్నారు. కొంతమంది మూర్ఖులు సమాధానం చెప్పిన దానికి 100 రెట్లు అదొక రకంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు రెచ్చగొట్టే కన్నా బ్లాక్ చేసుకోవడం చాలా మంచిది. అందుకే వాళ్ళంటే వాళ్ళు చాలా తక్కువ, చాలా తక్కువ ఉంటారు కదా. కానీ లేడీస్ కూడా చాలా వల్గర్గా ఉన్నారు, చాలా అంటే చాలా వల్గర్గా ఉన్నారు. వాళ్ళకెళ్ళి పెట్టండి అయ్యా కామెంట్స్, వాళ్ళు మారరు. వాళ్ళు కనీసం కామెంట్స్ కూడా చాలామంది చూడరు. మీకు తెలుసో లేదో, ఫేస్బుక్లో అయితే మీరు కామెంట్ పెట్టేదానికి సమాధానం ఇచ్చేది చాలా తక్కువ. ఎవ్వరు కూడా సమాధానం ఇవ్వరు మాట, వాళ్ళు కామెంట్సే చూడరు. అలాంటి వాళ్ళకి పెట్టిన పని బాగుండు. నేను సమాధానం చెప్తాను ప్రతి ఒక్కరికి కూడా. ఈ మధ్య సమాధానం చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే ఇంట్లో కొంచెం వర్క్ అనేది ఉంటుంది, పిల్లలకి సెలవులు కదా, వాళ్ళకి టిఫిన్లు పెట్టడం, వంట చేయడం, ఇదంతా నాకు అసలు ఖాళీ ఉండడం లేదు. అందుకని చెప్పేసి సమాధానం అయితే ఇస్తున్నాను, చాలా తగ్గిపోయినది. కానీ ఎప్పుడు కూడా మీరు అడిగే ప్రశ్నలకి ఖచ్చితంగా సమాధానం అయితే నేను ఇస్తానండి. ఇది నా హోపు. నేను ఖచ్చితంగా మీ నుంచి నేను ఏదైనా తెలుసుకోవాలి, ఎందుకంటే నేను చాలా చాలా మోటివేటెడ్గా, ఎందుకంటే నా ఫ్యామిలీస్, నేను పడే కష్టాలు, నేను ఎలా ఉంటాను, అవన్నీ మీతో షేర్ చేసుకొని మిమ్మల్ని కూడా అలాంటి బాధలు పడకుండా ఒక హ్యాపీ మూమెంట్తో మీరు కూడా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ వీడియోస్ అయితే నేను స్టార్ట్ చేశాను. చాలా కష్టాలు పడ్డానండి చిన్నప్పటి నుంచి. నాకు కష్టమే, ఎప్పుడు కూడా సుఖం అనేది లేదు లైఫ్లో. దేవుడు ఇంకెన్ని రోజులకు పరీక్ష పెడతాడో నాకు తెలీదు, కానీ కష్టాలే అన్నానే ఏ రోజు కూడా బాధగా ఎక్కువగా కృంగిపోలేదు. సంతోషంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను. నా పిల్లలతోటి, నా భర్తతోటి మేము హ్యాపీగా ఉన్నామండి. ఉంటాయి, ప్రతి మనిషికి కష్టాలు ఉంటాయి, కానీ దాన్ని తన్నుకొని ముందుకు వెళ్ళాలే సక్సెస్ అనేది సాధిస్తారు నా దృష్టిలో అండి. అంతే. మీకు ఈ వీడియో గురించి ఏదైనా అడగాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా అడగండి, ఏ ప్రాబ్లం లేదు. ఇంకా అమ్మ నాన్నకైతే అన్నం పెడుతున్నాను. చాలా అమాయకులండి. అమాయకులంటే చదువుకోలేదు, చిన్నప్పటి నుంచి వీళ్ళకి చదువు అంటే ఏంటో తెలియదు. ఎప్పుడు కష్టపడ్డాం, కష్టపడ్డాం, కష్టపడ్డాం. రీసెంట్గా నాకు ప్రెగ్నెంట్ చిన్నోడు కడుపులో ఉండేటప్పుడు నాన్నకి కొంచెం కాలు అనేది సెప్టిక్ అయిపోయింది. అది ఎలాగైపోయిందో మాకు తెలీదు. చాలా పెద్ద సర్జరీ చేయించాము. చూపిస్తాను మీకు, చెప్తాను దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇంకెవరు అలా పడకూడదని. నాన్నకు వచ్చిన టైంలో చాలామందికి అయింది, అలాగే ఎందుకో అయిందో తెలియదు. ఇంకా వాళ్ళకైతే భోజనం పెట్టానండి ఇద్దరికి. ఒక 10 డేస్ ఉండండి అని చెప్తున్నాను, లేదు వెళ్ళిపోతాము అంటున్నారు. లేదు ఉండండి, నేను ఖచ్చితంగా ఉంచుతాను, ఉంచిన తర్వాత పంపిస్తాను. ఇప్పటి వరకు పొలం పనులు ఉడుపులు అయినాయి కదా, ఇప్పుడు వరకు పొలం పనులు చేసుకొని వచ్చారండి. నాన్న అయితే వెళ్ళరు, అమ్మ వెళ్తుంది. కొంచెం పొలం ఉంది, ఆ పొలం ఇంకో కౌలుకి కూడా కొంచెం చేస్తుంది అన్నమాట. అదంతా చేసిందంటే సంవత్సరానికి అంతా మూట కట్టి నాకే ఇస్తారు వాళ్ళు. అక్కకు కూడా ఎవరు చాలా తక్కువ, దానికి ఎవ్వరేమి, ఎందుకంటే అక్క కండిషన్ అనేది గుడ్డు, మాది కూడా పర్వాలేదు. కాకపోతే అక్క కన్నా నేను కొంచెం లోలో ఉన్నానని చెప్పేసి అంతే, ఇంకేం కాదు. ఎనీవే అమ్మ నాన్నని బాగా చూసుకోవాలని నాకు ఎప్పుడు ఉంది. అనుకోవచ్చు మీరు, మరి అమ్మ నాన్నని మీరే చూసుకోవచ్చు కదా అని. చూసుకుంటామండి, మనకు కూడా పిల్లలు ఉన్నారు.